శ్రీమన్నారాయణ హరే హరే శ్రీమన్నారాయణ హరే హరే హరే. జై శ్రీ శ్రీమన్నారాయణ. ఓం శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం. ఈరోజు ధనుర్మాసము 9వ రోజు బుధవారం శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను దోస్తులు. ఈరోజైతే మనము 9వ రోజు సందర్భంగా 9వ పాశురం చదువుకుందాం. వీడియోలో ఈ పాశురం యొక్క భావం కూడా చెప్పుకుందాం, ఓకేనా? మనసు పెట్టి వినండి, స్వామివారి అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా పొందండి. ఓం శ్రీ గోదాదేవి అయి నమః. తూమని మాడత్తు చుత్తుం విளக்கெரிய தூபம் கமலத்து இளனை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச்செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மனிரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று నామం పలుவும் నవిండ్రేలోరెంబావాయ్. శ్రీమంతురాలైనటువంటి ఒక గోపికను మన గోదా అమ్మవారు నిద్ర మేల్కొల్పుతున్నారు కదా. పాశురం విన్నాము, భావం వినండి. ఓ మామ కూతురా, నిద్రలేమ్మా. దగదగ మెరిసే నవరత్నాలతో పొదగబడిన భవనంలో చుట్టూ దీపాల వింత వింత కాంతుల్లో కమ్మని ధూప సువాసనల మధ్య సుతిమెత్తని పడకపై నిద్రిస్తున్న ఓ చిన్నదానా, నిద్రలే. మనులతో తాపడం చేసిన తలుపు గడియ తీయరాదటే. ఆ అత్త, నీ బిడ్డను నువ్వైనా లేపొచ్చు కదా. నా మాటలు వినపడినట్లు లేదు నీ బిడ్డకి, లేకపోతే నీ బిడ్డ చెవిటిదా మూగదా? ఆ అని అనట్లేదు, ఊ అని అనట్లేదు, మాట మంతి లేకుండా నిద్రపోనట్లు ముందుగా ఎవరైనా మంత్రం వేశారా మీ బిడ్డకి అని అడుగుతుందన్నమాట. గొప్ప గొప్ప మాయలు చేసేవాడా మాధవ, వైకుంఠనాథుడా, కృష్ణయ్య, గోపాలకృష్ణ అని మేము స్వామివారిని కీర్తించుకోవాలి, మేము పూజలు చేసుకోవాలి, మా వ్రతాన్ని ఆచరించాలి. మీ ముద్దుల బిడ్డని నిద్ర లేపండి, మేల్కొనేలాగా చెయ్యండి. ఓ మామ, ఓ అత్త, మీ బిడ్డలు లేపండి, మేడం గారు ఇంకా లేవట్లేదు అది ఇదని మనం వరుసైనటువంటి వాళ్ళని అంటాం కదండి. అట్లనే అమ్మవారు కూడా వాళ్ళ ఫ్రెండ్ని ఇంకొక గోపికను ఈ యొక్క పాశురంతోనే నిద్ర లేపుతున్నారనమాట. వీడియో మొత్తం చూడండి.
టెంపుల్కి వెళ్ళే దారిలో షూట్ చేశానండి. ఇదిగోండి, టెంపుల్కి అయితే 6:30కి స్టార్ట్ అయ్యాను. టెంపుల్లో నేనైతే ఇవాళ చాలా పాటలు పాడి చాలా పాటలు పాడతాను. ఒకవేళ ఈ వీడియోలో రాకపోయినా వీడియో లెంతీగా అవుతుంది అనుకుంటే స్పెషల్ వీడియోస్ పెడతాను, చూడండి. స్వామివారి పాటలు పాడుకోవడం కంటే ఇదిగోండి చూడండి బుక్స్, గోదా అమ్మవారి బుక్, ఇంకా పాటల బుక్ తీసుకెళ్తున్నాను. అసలు చాలా చాలా ఆనందంగా ఉందండి. ఈ 3 డేస్ మనము స్వామివారి సేవలో నిమగ్నం అవుదాం, ఓకేనా? ఎవరైతే సుజాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చూసి మేబీ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నట్టున్నారు అండి. మీరు కూడా అంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో అమ్మ అలా మనం ఎంటర్టైన్మెంట్ చేస్తే ఆరోగ్యంగా ఉంటాము అన్న ఒక ఉద్దేశం తప్ప ఇంకొకటి లేదమ్మా. మీరు అన్సబ్స్క్రైబ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఓకేనా? ఓకే, ఇక మీ ఇష్టానికి వదిలేద్దాము కొన్ని అయితే. అమ్మ మనము అలా ఎంటర్టైన్మెంట్ తీసుకుంటేనే చాలా హెల్తీగా ఉంటాము. మనకు ఉన్నటువంటి ఏదైనా మానసిక బాధలు ఏమన్నా ఉంటే, అంటే ఇంకా మన మనిషి జీవితం ఎంత కదా, రకరకాల బాధలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాటిని ఓవర్కమ్ చేయడానికి నేను ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను, ఓకేనా? మరి అందరూ డివోటర్స్ అంటే మీరు వచ్చేస్తారు. ఎంటర్టైన్మెంట్ చూసి కూడా మన ఛానల్కి వచ్చాక మనం ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్ళాలనేటిదే మెయిన్ కాన్సెప్ట్ అనమాట, ఓకేనా? ఓకే, మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నామండి. మరి ఓకేనా, ఉంటాను, లోపల తీస్తాను వీడియోస్.
மாமன் மகளே மணிக்கதவம் தாழ் திருவாய் மாமீர் அவளை எழுப்பிரோ உன் மகளதான் உமையோ
అనచువాడు ఆనందాలు ఎంబ పెరుందల మనిరప్పట్టాలో మామాయన్ మాధవన్ நந்தாలో నామం పులవం నందలో రెంబాబాయ్ తూమన మాడత్తు చుత్తం విలక్కెరియా తూమన్ కమత్తులై మైల్ కన్వరులం మామన్ కల్లి మణిక్కదవం తాల్తిరవాయ్ మామేర్ అవలై ఎలిపిరో ఉన్మగల్ దాన్ ఉమయా అనిచువాడు ఆనందలు అరయప్పం అనిరప్పట్టాలో మామాయన్ మాధవన్ என்றென்று నామం పలవం నవిందేలో రెంబాబాయ్.
క్షీరసాగరమున పవలించిన
క్షీరసాగరమున
శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
కూర్మరూపధరుడవై సాగరమదనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు.
కూర్మరూపధరుడవై సాగరమదనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు.
మూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వంతరివై ఔషధలిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వంతరివై ఔషధలిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
నరసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
నరసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి ముల్లోకములను పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి ముల్లోకములను పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
పరశురాముడవై దుర్మదాంధులకు బుద్ధి చెప్పిన.
పరశురాముడవై దుర్మదాంధులకు బుద్ధి చెప్పి వెళ్ళిపోయారు. రండి నడుచుకుంటూ.
జాగ్రత్త మెట్లు.
చూసు ఎంత బాగా వస్తుంది కదా ఇది.
మంచిగా వస్తుంది, జాగ్రత్త, స్టెప్ ఉంది.
అయ్య బాబాయ్, రావట్లే ఈసారి.
అది అదే అది
మంచిగా వస్తుంది టెంపుల్ కదా.
అద్దాలు తీయలే.
అక్కడే ఉండండి. మంచిగా. ఇదిగోండి మన టెంపుల్కి వెళ్ళి అక్కడ పాటలు పాడుకొని మనము చక్కగా స్వామివారి తిరుప్పావై సేవాకాలంలో పాల్గొని తిరుగుముఖం పట్టే వరకు సూర్యుడైతే మెల్లమెల్లగా బయటకు వచ్చేసాడండి. కనిపిస్తుంది కదా. మార్నింగ్ 6:30కి వెళ్తే నిజంగా అండి అసలు ఆలయం నుంచి రావాలంటే రావాలనే అనిపించదండి, అక్కడే ఉండాలని అనిపిస్తుంది అన్నమాట. కానీ ఇంకా మనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, ఆ బాధ్యతల్ని నిర్వర్తించాల్సిందే. ఏమంటారండి? ఓకేనా? ఓకే, ఇంటికి వెళ్ళాక కాసేపు మాట్లాడతాను. ఇదిగోండి మొత్తానికైతే మన ఇంటికి వచ్చేసాం. అగ్గో మా పొద్దున డోర్ పెట్టి వెళ్తే ఏ టైం అయిందండి వచ్చేసరికి. అలా మన కృషయ్య దగ్గర దీపారాధన అయితే జరుగుతూ ఉంది దేదీప్యమానంగా. ఓకేనండి, ఇంట్లోకి వెళ్దాం. ఎలా ఉన్నారో మరి వాళ్ళు, ఎంత బిజీగా ఉన్నారో, ఎంత కోపంగా ఉన్నారో లాక్ చేసి వెళ్ళారని. ఇదిగో ఒక్క దీపం అయితే వెలుగుతుంది, ఇంకో దీపం అయితే కొండెక్కిందన్నమాట. మనం టెంపుల్ నుంచి ఇంటికి వచ్చేసరికి.